నమస్తే మేడం.
ఆ, నమస్తే అండి.
మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel N M C ఛానల్కి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అంటే మీ ధ్యానంలోకి ఎలా వచ్చారు మీ మాటల్లో తెలియజేస్తారని కోరుకుంటున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రి సార్ గారికి, అలాగే నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే మీకు కూడా మాకు హృదయపూర్వక కృతజ్ఞతలు. నా పేరు విజయ్ అండి. మాది కోనసీమ జిల్లా టేకి గ్రామం.
ఓకే.
మేము ధ్యానంలోకి రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చామండి. అంటే మొట్టమొదట నాకు మా అమ్మ చెప్పారండి ధ్యానం గురించి. అలాగ ధ్యానం గురించి చెప్పి ఫస్ట్ అయితే మా అమ్మ డాడీ వచ్చారు. తర్వాత మా అమ్మ తను కూడా ధ్యానం చేస్తాము అలా నన్ను కూడా రమ్మన్నారు. సర్లే ఒకసారి వెళ్దామని వెళ్ళి చూశాను. అన్నీ గమనించి ధ్యానం ఎలా చేయాలంటే చేతిలో వేలు పెట్టుకొని కాళ్ళు క్రాస్ చేసుకొని కళ్ళు మూసుకొని శ్వాసను గమనిస్తూ ఉండటమే అని చెప్పారు. అప్పుడు మా అమ్మ చెప్పిన మూల అంతా గమనించాను. ఏంటంటే నేను బాగా సైంటిఫిక్గా అనమాట, ఏది అంత ఈజీగా నమ్మను, నా అనుభవపూర్వకంగా వస్తే తప్ప. మా అమ్మ చెప్పినా నేను కొంచెం డౌట్గా ఉన్నా గమనిద్దాంలే అని వచ్చాను. అంటే రామాలయంలోనే అప్పుడు నలభై ఒక్క రోజులు జరుపుతుంటే అక్కడికి వెళ్ళాము. వెళ్ళి చేశాను. ఆ మొట్టమొదటిసారి అలా శ్వాసను గమనిస్తున్నప్పుడు ఒకానొక ప్రశాంతమైన స్థితి నేను నా జీవితంలో ఎప్పుడూ పొందలేదు.
ఓకే.
అది నాకు బాగా నచ్చింది. తర్వాత ఓ అనుభవం కూడా వచ్చింది.
చెప్పండి.
ఆ అనుభవం ఏంటంటే గంధం నూరుతున్నప్పుడు దాని మీద అత్తరు జల్లితే ఎలా ఉంటుందో అంత అలాగా పరిమళభరితమైన సువాసన వచ్చింది. అప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. సర్లే ఇంకా అప్పటి నుంచి ఇంకా ధ్యానం చేయడం కంటిన్యూగా అదే స్టార్టింగు. అప్పటి నుంచి ధ్యానం చేస్తూనే ఉన్నాను.
ఓకే. రోజు ఎంతసేపు ధ్యానం చేస్తారు?
బాగా ఫస్ట్లో కొంచెం కష్టంగా అనిపించేది. మా అమ్మ డాడీ కూర్చోబెట్టేవారు ఇంటి దగ్గర ఒక గంట అరగంట. తర్వాత అలవాటు అవి కొలది కూడాని ఒక రెండు మూడు గంటలు కడతాలు వెళ్ళినప్పుడు కానీ వశిష్ఠ గౌతమి వెళ్ళినప్పుడు కానీ అక్కడ అలవాటు అవ్వింది కూర్చోవడం. అలా ఇంట్లో కూడా అలవాటు అవ్వింది. తెల్లవారుజామున నాలుగు గంటలకి రెండింటికి మూడింటికి ఆ టైంలో మెలకువ వస్తుంది. ఆ టైంలో కూర్చుని, అంటే ఈ మధ్య అయితే కొంచెం వర్క్ ఉండటం వల్ల ఆ టైంలో మేలుకు రాకపోయినా ఆరున్నర నుంచి ఉదయం పదింటి వరకు అలా చేస్తున్నాను.
సూపర్.
రోజుకి ఒక నాలుగైదు గంటలు, నైట్ పడుకున్నప్పుడు ఒక గంట, ఇంకా అలాగా. ఇంకా ధ్యానం చేయకపోతే ఆ రోజు ఏదో వెరైటీగా ఉంటుంది.
ఓకే.
ధ్యానం చేస్తే అద్భుతం నాకైతే.
మరి మన ద్రాక్షారామం వెళ్ళారు కదా యజ్ఞానికి, అది ఎలా అనిపించింది?
<laughs> మొన్న మొన్న మూడు రోజులు ధ్యాన మహాయజ్ఞం ద్రాక్షారామంలో చాలా అద్భుతంగా జరిగింది. కడతాల్లో ఎలా అయితే ఎంజాయ్ చేసామో అలాగే ఇంకా ఎక్కువ రోజులు పెట్టుంటే బాగుండు అనిపించింది.
ఉమ్,
గమ్మున అయిపోయింది టైం అక్కడ సర్వింగ్ చేయడం.
ఉమ్,
ఈసారి వెరైటీగా జరిగింది. ఎప్పుడు నేను సర్వింగ్ చేయడం తక్కువ అనమాట. అక్కడికి వెళ్ళాక వంట వడ్డించడం అవన్నీ గట్టా నేర్చుకున్నాను. చాలా బాగుంది.
ఉమ్,
అనుభవాల ప్రకారం అయితే నాకు చాలా నా లోపల ఉన్న బ్లాక్స్ అన్నీ ఎన్నో రిలీజ్ అయినాయి.
ఉమ్.
ఎంతో ఆనందాన్ని పొందాను. ధ్యానం అయితే నేను కడతాల్లో చేసినప్పుడు కట్టే కూడా ఇక్కడ చాలా బాగుందన్నమాట. అద్భుతంగా ఉంది.
ఓకే.
ఒక్కొక్కరు చెప్పిన మాస్టర్ యొక్క అనుభవం కావచ్చు, ఆ యొక్క ఎప్పుడు కూడా ధ్యానుల దగ్గర నుంచి ఎప్పుడు ఏదో ఒక విషయం నేర్చుకుంటూనే ఉంటున్నాం. PMC ద్వారా కావచ్చు.
ఉమ్,
ఈ ధ్యాన మహాయజ్ఞం అయితే అద్భుతంగా జరిగింది. మళ్ళీ యజ్ఞానికి ఇంకా అద్భుతంగా ఇంకా నేర్చుకుంటాను.
ఓకే.
సార్ చెప్పారు కదండి.
మా ఎన్ఎంసి ఛానల్ గురించి చెప్పండి, చూస్తున్నారా, ఫాలో అవుతున్నారా?
అంటే నేను ఫోన్ యూజ్ చేయడం తక్కువ. మా అమ్మ పత్రిసార్ అనుభవాలు, సార్ చెప్పిన స్పీచెస్, మాస్టర్ యొక్క అనుభవాలు, అలాగే ఎన్ఎంసి ఛానల్లో పెట్టిన వీడియోస్ కావచ్చు, అన్నీ చూస్తారు మా అమ్మ. నేను తక్కువ చూస్తాను.
ఉమ్,
కొన్ని అయితే చూశాను, బాగున్నాయి.
ఉమ్,
మనకి ఎలా పాటించాలి, ఆహార నియమాలు కావచ్చు, శాకాహారం కాదు గుడ్డు అంటే శాకాహారం కాదు అన్న విషయాల గురించి కావచ్చు, ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా ఎంతో కొంత నేర్చుకుంటానండి.
ఉమ్.
అది బాగుంది. మీరు చెప్పే విధానం కూడా చాలా బాగుంది. నాకు బాగా నచ్చింది.
ఓకే ఓకే. మరి చెట్లు అయినా పెంచుతూ ఉంటారా ఇంట్లో? చెట్లు మొక్కలు పెంచుతూ ఉంటారా?
ఇవన్నీ నాకు చెట్లు అంటే చాలా ఇష్టం అనమాట. కాకపోతే క్లాసులకు వెళ్తున్నప్పుడు కొంచెం మర్చిపోతాను వాటికి నీళ్ళు వేయడం కట్టని. కానీ ఆ చెట్లు తెచ్చి నాటినప్పుడు చాలా ఆనందం వస్తుంది.
ఉమ్,
అలాగే పేరవరం వెళ్ళినప్పుడు మొక్క తెచ్చా తెచ్చి నాటినప్పటి నుంచి రోజు గమనిస్తూనే ఉండేదాన్ని. ఈ చెట్లు నాటడం అనేది నా చిన్నప్పటి నుంచి ఇష్టం.
ఉమ్,
కానీ ధ్యానంలోకి వచ్చాక వీటి పట్ల అవగాహన పెరిగింది, అర్థమైంది బాగా.
ఉమ్.
ఫ్రెండ్షిప్ కింద బాగుంది.
మరి ఇప్పుడు చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలనేమో చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటి మీద మీ అభిప్రాయం ఏంటి?
అవును, చెట్ల వల్ల అయితే అసలు కాలుష్యం అనేది అస్సలు జరగదు. కానీ వీళ్ళ యొక్క అభిప్రాయాలు ఏంటంటే జీవహింస వల్ల జరుగుతుంది తప్ప, అంటే దోమలు ఎక్కువ రావడం ఇవన్నీ చెట్లు ఎక్కువ ఉండటం వల్ల వస్తున్నాయి అనుకుంటున్నారు. అది ఖచ్చితంగా రాంగ్. చెట్లు ఎన్ని ఎక్కువ ఉంటే అంత అలాగా మనం ప్రకృతితో సహజీవనంగా ఉంటాము. చెట్లతోటే మనకి వాటికి మధ్య బౌండేషన్ బాగుంటుంది. చెట్లు పెరిగే కొలది ఈ ఇలా నరకడం అనేది తగ్గించాలి.
ఉమ్,
చెట్లతో సహవాసం, అలాగే ప్రకృతితో ఉండమంటారు కదా సారు, ట్రెక్కింగ్స్ కట్టని ఆ చెట్లు ఉండే ప్లేసులకి, నదీ ప్రవాహాల దగ్గరికి, అలాంటి వాటి దగ్గరికి ఎందుకు వెళ్ళమంటారంటే అసలు సారు అంటే వాటికి మనకి బాగా కనెక్షన్ ఉంటుంది అనమాట. మనం ఆ జన్మల్లో కూడా అంటే చెట్లుగా ఖనిజాలుగా, వృక్షాలుగా, తర్వాత జంతువులుగా, మానవులుగా ఇలా మనం యొక్క జన్మ పరంపర ఉంది.
ఉమ్,
మనకు కూడా చెట్లతో అనుబంధం ఉంది. దయచేసి చెట్లు అసలు నరకొద్దు. మనం ఎన్ని చెట్లు పెంచుతూ ఉంటామో అంత అలాగా వాటికి మనకి ఉన్న కనెక్షను, ఆ యొక్క ఆనందాతీత స్థితి, వాటితో ఉండి ధ్యానం చేయడం చాలా అద్భుతంగా ఉంటుంది.
ఉమ్,
ప్రతి ఒక్కరూ కూడా ఇంకా ఎక్కువ చెట్లు పెంచాలి. దయచేసి పొల్యూషన్ తగ్గించండి.
ఉమ్.
ధ్యానం చేస్తూ ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్కి సంబంధించిన వాటిల్లో, ఈ మొక్కలు నాటే విధానంలో వాటిల్లో గట్రా పాల్గొంటూ చెట్లు ఎక్కువ నాటాలి. మనకి కాలుష్యం అవుతుంది చెట్ల వల్ల కాదు, ఈ యొక్క జంతువుల యొక్క హింస వల్ల, మానవుల యొక్క ఆలోచనల వల్ల, మాటల వల్ల, మన ప్రవర్తనలోనూ ఉంది. చెట్ల వల్ల లేదు. చెట్లు ఎన్ని పెంచితే అంత ఆరోగ్యంగా ఉంటాం మనం.
మరి ధ్యానంలో రాకముందు నాన్ వెజ్ ఏమైనా తినేవారా?
నిజంగానండి, పత్రి సార్కి ఎన్ని వేల కృతజ్ఞతలు చెప్పుకున్నా తక్కువే. నాకు జన్మించిన తల్లిదండ్రుల ద్వారాని ధ్యానం నేర్చుకోవడం అనేది చాలా అద్భుతం. ఫస్ట్లో నాకు అసలు ఏం తెలీదు. ఈ యొక్క ధ్యానంలోకి వచ్చాకనే ఎరుకతో జీవించడం అసలు ఇప్పుడే పుట్టి మనం నేర్చుకుంటున్నామా అన్నట్టు ఉంటుంది. ధ్యానంలోకి రాని క్రితం ఆ హింస చేయడం ఇవన్నీ అసలు ఎవరు చెప్పలేదు. పత్రిసార్లే ఇంత ధైర్యంగానే, అసలు ఇంత వివరంగానే, అసలు మనం అవి ఎందుకు తినకూడదో వివరించి చెప్పారు ముందు మెయిన్ వారు. ఆయనకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
ఉమ్,
పత్రి సార్ గ్రేట్ అండి. ఆ ఒక్క విషయంలో ఒక గురువుని ఎలా ఫాలో అవ్వచ్చు అనేది చూడొచ్చు మనం. నాకు అది బాగా నచ్చింది. శాకాహారం గురించి ఫస్ట్లోనే నాకు తెలియదండి. చిన్నప్పటి నుంచి కూడా కొంచెం నాన్ వెజ్ తినేదాన్ని. మా ఇంట్లో వండటం గట్టా తక్కువే. కానీ మా మమ్మీ డాడీ కట్టని ఎక్కడైనా గొడవ వస్తుందంటే ఆ యొక్క హింస వండమని అక్కడే వచ్చేది గొడవ. కానీ నేను ఏంటంటే అన్నీ తక్కువే, ఎగ్ మాత్రం ఎక్కువ తినేదాన్ని ధ్యానంలోకి రాని క్రితం.
ఉమ్,
ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చానో ఇవన్నీ వివరంగా చెప్పారు సార్. చెప్పిన తర్వాత ఆ యొక్క బ్రహ్మర్షి ఆయన చెప్పిన మాటలు విన్నాక ఆ యొక్క ఎనర్జీకి మనం మార్పు చెందకుండా ఉంటామా?
ఉమ్,
ఆటోమేటిక్గా మార్పు చెందాను. నేను ఇప్పటికీ అనుకుంటాను అలా ఎలా మార్చేశారు సార్ నన్ను అసలు అని.
ఉమ్,
చాలా అద్భుతమండి. శాకాహారిగా మారాలండి. మానవుల యొక్క కర్తవ్యం జీవహింస మహాపాపం.
ఉమ్,
ఏ జీవిని హింసించే హక్కు మన ఎవ్వరికీ లేదు. ప్రాణం పోసే శక్తి లేని మనకు ప్రాణం తీసే హక్కు ఎవరిచ్చారు? అసలు ఈ రకమైన జ్ఞానం ఇప్పుడు వరకు ఎవ్వరు ఇవ్వలేదు అసలు పత్రిసార్లాగా. ఆ యొక్క ఫస్ట్ ధ్యానంలోకి వచ్చాక శాకాహారం గురించి ఇక్కడ చెప్పిన తర్వాత నా అంతటి నేనే మానేశాను. అమ్మ డాడీ చెప్పారు. కానీ నాకు ఏం తినలేదు. కానీ అప్పటికి ఎగ్ అంటే బాగా ఇష్టం ఉండేదనమాట. అది తినలేదు కానీ అభిప్రాయం మారలేదు. అమ్మ నాకు గుడ్డుకు సంబంధించి చెప్తే అప్పుడు నేను ఇంకా దాని మీద కూడా ఏ ఆలోచన లేకుండా పూర్తిగా మానేస్తానమ్మా అన్నాను. అంటే కొంచెం అనిపించింది ఎందుకు తినకూడదో తెలుసుకోవాలని.
ఉమ్,
అప్పుడు మా అమ్మ ఒక పుస్తకం ఇచ్చారండి.
విద్యార్థులు శ్వాస విద్య. ఆ పుస్తకం ఆ యొక్క పుస్తకం చదివాక నాకు మొత్తం గుడ్డు అసలు ఏంటి, ఎలా తయారవుద్ది, అందులో నుంచి ఏంటి, మనం ఇప్పుడు ఎలాగ అజ్ఞానంతో తింటున్నాం అన్నీ వివరంగా ఉన్నాయి. అసలు మానవుని యొక్క ఆహారం ఏంటి, శాకాహారమే మానవ ఆహారం అన్నది నాకు ఆ బుక్ చదివాక బాగా అర్థమైంది. అప్పుడు అప్పుడు నేను ఇంకా పూర్తిగా మానేశాను.
Very good, very good.
ఇప్పుడు ఇంత ఆనందంగా ఉంటున్నానంటే శాకాహారం వల్ల, ధ్యానం వల్ల.
చేంజెస్ ఏం చూసుకున్నారు? నాన్ వెజ్ తిన్నప్పుడు మీరు ఎలా ఉన్నారు? నాన్ వెజ్ వదిలేసాక మీలో వచ్చిన చేంజెస్ ఏంటి?
నాన్ వెజ్ తిన్నప్పుడు నాకు అసలు ముత్తు ముత్తుగా ఉండేదనమాట. అంటే బయటకు చెప్పలేం కానీ పడుకోవాలనిపించడం, బద్ధకంగా అదోలాగా మనం ఎరుకతో లేమనమాట. జీవించట్లేదు అన్నది ఇప్పుడు ఎరుకతో ఉన్నామా అలా అర్థమవుతుంది. ఓహో, నేను ఇన్ని రోజులు అంటే అజ్ఞానం అంటే ఏంటో నాకు క్లారిటీ వచ్చింది. శాకాహారిగా మారాకనండి మానవుడు అసలు ఉన్నదే సహజంగా జీవిస్తాడనమాట. ప్రకృతితో మమేకమవుతూ ధ్యానం ద్వారా, శాకాహారం ద్వారా. అంతకు ముందుకి ఇప్పటికి, అంతకుముందు ఎన్నో రోగాలతో, అంటే ఎన్నో రకాల భయాలతో, ఎన్నో క్వశ్చన్లతోటి, ఈ భయాల ద్వారా రకరకాలు ఇంకా బయటకు ఒకరితో చెప్పుకోలేని విధంగా నాకు ఉండేది. కానీ నేను అలా అని కూడా ఎప్పుడూ చెప్పుకోలేదు. వాళ్ళు ఏమనుకుంటారో, మళ్ళీ మా మా మమ్మీ డాడీతో కూడా నేను చెప్పలేదు. ధ్యానంలోకి వచ్చాకనే నా యొక్క లోపల ఉన్న క్వశ్చన్ ఆన్సర్స్కి, ఆ యొక్క భయాలకి, ప్రతిదానికి కారణం తెలిసింది. ఏది కూడా కారణం లేకుండా రాదండి. ఆ యొక్క జీవహింస చేసి తిన్నాయి ఉన్నాయి కదా, నేను శాకాహారిగా మారకముందు అవన్నీ కూడా లోపల ఉన్నాయన్నీ కూడా శుద్ధీకరణ జరుగుతూ ఉంటుంది ధ్యానం చేస్తూ ఉన్న కొద్దీ కూడా. అప్పుడు అవన్నీ కూడా విడుదలవుతున్నప్పుడు చాలా భయంగా ఉండేది. ధ్యానం చేస్తూ ఈ యొక్క గ్రూప్ మెడిటేషన్లో మా మమ్మీ డాడీతోటి అందరితో సజ్జన సాంగత్యం, ఇలాగ నాకు చాలా విషయాలు తెలిసినాయి. అప్పుడు నాలో ఉండే భయాలన్నిటికి కూడా కారణాలు తెలిసినాయి. ఆ భయాలన్నీ ఎందుకు వచ్చినాయి అని నేను ధ్యానంలో కూర్చున్న ప్రతిసారి నాకు ఒక రకమైన భయం కింద ఉండేది. అప్పుడు నేను అనుకునేదాన్ని, ఎందుకు ఇంత అలా వస్తున్నాయి, ధ్యానం చేయకముందు అయితే ఓకే భయం వస్తుందంటే తెలుసు, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయ్యేది అనమాట ధ్యానం చేసినప్పుడు. అప్పుడు టీవీ PMC చూడటం వల్ల, అమ్మ చెప్పడం వల్ల, నా యొక్క ఇన్నర్ చెప్పడం వల్ల నాకు నాకే అర్థమయ్యేది, ఓహో ఇవి గతంలో నేను ఆ తిన్నాయి లోపల ఉన్నాయి విడుదలవుతున్నాయని. అప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది, శాకాహారిగా మారటమే గ్రేట్ అని అప్పుడు నాకు అర్థమైంది. జీవహింస అనేది మహాపాపం. మానవుని ఆహారం శాకాహారం. ఖచ్చితంగా మన యొక్క కర్తవ్యాన్ని మనం నిర్వర్తించాలి. శాకాహారం గురించి అందరికీ చెప్పాలి. నిజంగా ధ్యానంలోకి రాకపోయి ఉంటే శాకాహారం గురించి నాకు తెలియదండి.
Okay
Patriji చెప్పడం వల్ల తెలిసింది.
okay good good very good అండి. మరి ఇప్పుడు యూత్ ఉన్నారు కదా, ఇప్పుడు ఆల్రెడీ మీరే యూత్ అనుకోండి, మిగతా యూత్ ఉంది కదా, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సలహా ఇవ్వదలుచుకుంటే మన నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులు చెప్పండి.
అంటే ముందు మెయిన్ అసలు శాకాహారం అసలు ఎందుకు తినాలి మనం, అసలు మనం ఇప్పుడు ఎలా జీవిస్తున్నాం అన్న ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించాలి కొంచెం. అసలు మనం ఎందుకు ఏం తింటున్నాం మనం ఒకసారి ఆలోచించాలి. అలాగే శాకాహారం గురించి తెలుసుకోవాలి. మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా మన ఆహారం ఏంటో క్లారిటీ ఉండాలి. ఫస్ట్ టేస్ట్ కోసం తింటున్నామా, అసలు ఎందుకు తింటున్నాం, అసలు క్వశ్చన్ రావాలి మనకి. ఇప్పుడు వరకు ఈ విధంగా ఎవరు చెప్పలేదు, ఇప్పుడన్నా మనం ఆలోచించుకోవాలి. అలాగే PMC చూడాలి, మాస్టర్స్ యొక్క అనుభవాలు వినాలి. శాకాహారం పుస్తకం చదివితే బాగా అర్థమవుద్దండి. బయట వాళ్ళు చెప్పినా వింటాం, కానీ మన అంతటా మనం బుక్ చదివినప్పుడు, ధ్యానం చేసినప్పుడు మనకి మనకే లోపల అర్థమవుద్ది పూర్తిగా శాకాహారం.
శాకాహార ర్యాలీకి వెళ్ళారా ఇప్పటివరకు?
సూపర్.
ఎన్ని ర్యాలీలు చేస్తుంటారు?
ఎన్నో ఇంక లెక్కలేదు.
ఓకే, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ఈ ఊర్లో ర్యాలీ చేస్తే నాకు ఆనందం కలిగింది, గుర్తుండిపోతుంది అని అనిపించిన ర్యాలీ ఏదైనా ఉందా?
ప్రతి ర్యాలీ కూడా అద్భుతమే. నా జీవితంలో అయితే నేను అసలు ఫస్ట్లో కూడానే నాకు మైక్ పట్టుకొని చెప్పడం ఇష్టం, పాట పాడడం ఇష్టం. ఇవన్నీ లోపల ఉండిపోయినాయి. ధ్యానం చేయడం వల్ల అవన్నీ బయటకు వస్తూ ఇంప్రూవ్ అవుతూ ఉన్నాయి. అలాగే శాకాహార ర్యాలీ ఫస్ట్ టైం చేసినప్పుడైతే ఎంత ఆనందం అనిపించిందంటే, అసలు మనం ఒక సత్యాన్ని చెప్తున్నాం కదా, జీవహింస మహాపాపం అనేది ఇప్పుడు వరకు ఎవరు చెప్పలేని విషయం చెప్తున్నాము, మనం ఎంత గ్రేట్ వర్క్ చేస్తున్నాం అని నాకు ఒక ఆనందం వచ్చింది. నేను అప్పటి వరకు కూడా స్కూల్కి, కాలేజ్కి, గుడికి వెళ్ళడం, అలాగే చుట్టాలింట్లకు కూడా తక్కువ నేను వెళ్ళడం. శాకాహార ర్యాలీకి వెళ్ళినప్పుడు తెలియకుండానే నాకు ధైర్యం వచ్చింది. ఆ యొక్క ఏంటి పాంప్లెట్స్ పంచడం కానీ, ఆ యొక్క స్లోగన్స్ చెప్పడం కానీ నాకు చాలా ఆనందం అనిపించింది. శాకాహార ర్యాలీ చేసి వచ్చే కానీ ధ్యానం చేస్తే అద్భుతంగా కుదురుతుంది. నా అనుభవం ఇంకా చాలా అద్భుతం, అది ఇంకా వర్ణించలేమండి, స్వానుభవమే.
ఓకే, మరి ఇప్పుడు నేను నేను ఒక సాధారణంగా ఎలా అడుగుతున్నానంటే, నేను ఒక నాన్ మెడిటేటర్, ఓకే, నాకు మెడిటేషన్కి సంబంధం లేదు. మీరు అందరూ ఇంత గొప్పగా చెప్తున్నారు మెడిటేషన్ గురించి. ఇప్పుడు నాకు తెలుసుకోవాలని మెడిటేషన్ ఏంటి, అసలు మెడిటేషన్ వల్ల నాకు వచ్చే లాభాలు ఏంటి, మీ మాటల్లో నాకు తెలుసుకోవాలని చెప్పండి.
అంటే ఇప్పుడు నేను కూడా ఫస్ట్ టైము ధ్యానం గురించి కొంచెమే తెలుసు, ధ్యానం చేశాను. ఆ యొక్క అనుభవం పొందాకనే ఆ ఆనందం ఏంటనేది నాకు అర్థమైంది. తర్వాత తర్వాత PMC చూడడం వల్ల ఇవన్నీ అర్థమైంది. అంటే ఇప్పుడు మామూలుగా ఫస్ట్ అసలు ధ్యానం అంటే ఏంటి, ధ్యానం అంటే అంత కష్టమైందా లేకపోతే సన్యాసం తీసుకొని చేయాలా, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ ఉంటాయి. చిన్న ఏజ్ నుంచే ధ్యానం చేయాలండి. చిన్న ఏజ్ నుంచే మనం తెలుసుకోవాలి ధ్యానం అంటే ఏంటంటే, ధ్యానం అంటే శ్వాస మీదే ధ్యాస. అంటే మన సహజంగా ఏ ఒక్క ప్రక్రియ కూడా చేయకుండా చాలా సులువు అనమాట. కళ్ళు మూసుకొని చేతులు వేలు పెట్టుకొని ఆ కళ్ళు మూసుకొని అలా శ్వాసని గమనిస్తూ ఉండటమే, అది సహజంగా జరుగుతూ ఉంటుంది. అలాగ గమనిస్తూ ఉండటమే ఎంత సులువైందో. ఈ ధ్యానం వల్ల మనలో జరిగే అన్నీ కూడా మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. అలాగే మనశ్శాంతి కోసం, ఆనందం కోసం, ఆరోగ్యం కోసం, దేనికైనా ఎటు నుంచి ఎటు వచ్చినా మొత్తం మహాభారతంలో కావచ్చు, అలాగే భగవద్గీతలో కావచ్చు, యోగానంద పరమహంస గారి ఒక యోగి ఆత్మకథ కావచ్చు, ఎంతమంది యోగులు యుగ పురుషులు ఎంతమంది చెప్పినా అన్నాటిలో ఉన్న సారాంశము అంతర్గతంగా ఉన్నదే ధ్యానం చేసినప్పుడు మనకు బాగా అర్థమవుద్ది. అలాగే భగవద్గీతలో కూడా చాలా శ్లోకాల్లో శ్వాస మీద ధ్యాస గురించి చెప్పారు. అలాగే ఖురాన్లో కూడా కావచ్చు, మళ్ళీని యేసు ప్రభు గారిది ఉంది కదా బైబిల్, దాంట్లో కూడా శ్వాస మీద ధ్యాస గురించి ఉంది. నేను కూడా నాకు ఇప్పటికీ అనిపిస్తుంది, ఎంతోమంది మహాదేవుడికి మహాదేవుడి నుంచి పార్వతీమాతకి నూట ఎనిమిది నూట పన్నెండు పద్ధతుల్లో ధ్యానం గురించి అందించారండి. అంటే ఎలా పెట్టుకుని కావచ్చు, ముద్రలు వేసి శ్వాస మీద ధ్యాసే రకరకాల పద్ధతుల గురించి పార్వతీమాతకి మహాదేవులు వారు అందించారు. అందులో అత్యంత సులభమైనది శ్వాస మీద ధ్యాస. ఎవరైనా చేయొచ్చు. సంసారంలోనే నిర్వాణం ఉంటూ మన ఆనందం పొందుతూ మన యొక్క సమస్యలకే పరిష్కారం శ్వాస మీద ధ్యాసతో అతి సులభంగా ఉంటుంది.
ఓకే
చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా చేయొచ్చు.
ఓకే
అయితే ఇప్పుడు నాన్ మెడిటేటర్ ఎందుకు చేయాలి అంటే ఏదో ఒక కారణం ఉంటుంది మన లైఫ్లో. తీసుకోండి, ఏదో ఒక సమస్య కావచ్చు, పోనీ ఏం లేదు, పోన్లే ఓకే మామూలుగా ఒకసారి ట్రై చేసి చూద్దాం, ధ్యానం ఎలా ఉంటుందో సులభం కదా, సన్యాసం తీసుకుని చేసేది కాదు కదా, ఎవరైనా చేయొచ్చు కదా, ఒకసారి ట్రై చేసి చూడండి. శ్వాస మీద ధ్యాస ఒకసారి పెట్టి ధ్యానం అలాగ కళ్ళు మూసుకుని గమనిస్తూ ఉండండి శ్వాసని. ఆ గమనించినప్పుడు మీకే తెలుస్తుంది. మామూలుగా ట్రై చేయండి అంతే జస్ట్, అప్పుడు మీకే అర్థమవుద్ది.
ఓకే మేడం, మరి ఇంత చెప్తున్నారు జీవహింస గురించి, మరి చెట్ల నుంచి వస్తాయి కూరగాయలైనా సరే. ఓకే, మరి చెట్లు కూడా ఒక రకమైన జీవులే, ఆ కూరగాయలు కోసుకుని తింటున్నారు, మరి అది నాన్ వెజ్ కాదంటారా?
ఆహా, ఇప్పుడు నాన్ వెజ్ అంటే ఏంటండి అసలు? అంటే ఆ యొక్క జీవిలో కూడా ఆత్మ ఉంది, అంటే చెట్టులో కూడా ఆత్మ ఉంది ఇవన్నీ అంటారు కదా.
కరెక్ట్.
చెట్టులో సామూహికంగా ఆత్మ ఉంటుంది, కానీ ముందేంటి ఖనిజ సామ్రాజ్యం, వృక్ష సామ్రాజ్యం, తర్వాత జంతు సామ్రాజ్యం, ఆఖరణ మానవ సామ్రాజ్యం, తర్వాత దైవ సామ్రాజ్యం. అంటే ధ్యానం చేయడం వల్ల ఎన్ని స్థితులు దాటి చివరికి ఆ యొక్క దైవ స్థితిలో మనం జీవించడం కోసం ఎప్పుడూ వస్తూనే ఉంటాం అనుభవాల కోసం ఈ భూమి మీద. మొట్టమొదట ఈ యొక్క ఖనిజ సామ్రాజ్యంలో మనకి ఆత్మ ఉంటుంది, మనసు ఉండదు. అది జస్ట్ అలా ఉంటాయి. అంటే బంగారం కావచ్చు, ఇవన్నీ జస్ట్ అలా ఉంటాయి. వాటికి మనసు ఉన్నా కొంచెం మాత్రమే. అంటే బుద్ధికి సంబంధించి సార్ చెప్తే ఈ టాపిక్ చెప్పారండి, నాకు బాగా అర్థమైంది. చాలామంది ఈ క్వశ్చన్ అడుగుతున్నారు, రైట్ అండి.
అయితే తర్వాత వృక్ష సామ్రాజ్యం. వృక్ష సామ్రాజ్యం వచ్చేటప్పటికి అవి చెలిస్తాయి కానీ మనసు లేదు, చెలించడమే జస్ట్. అంటే చూడండి, చెట్లు ఆకులు ఊగటం గాలికి ఇవన్నీ జరుగుతాయి. కానీ జంతు సామ్రాజ్యం వచ్చేటప్పటికి దాన్ని కోస్తే రక్తం వస్తుంది, మానవుల్లో కూడా రక్తం వస్తుంది. మెయిన్ ఏంటంటే ఎరుక లేదు, అసలు మన ఆహారం అవునా కదా క్లారిటీ లేదు. టేస్ట్ కోసం, నోటి రుచి కోసం తింటున్నారు బలమని. ఇవన్నీ కూడా రాంగే. మన మైండ్ సెట్ని ముందు ఎలాగ ఆలోచనలతోని బిల్డప్ చేస్తాం, అవన్నీ కూడా రాంగే. మన ఆలోచన విధానం అనేది ఫస్ట్ ఎప్పుడైతే శాకాహారిగా మొట్టమొదట మారాలి. అసలు మానవుడిగా జీవించడం ఎలాగో ముందు తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మానవుడిగా సరైన విధంగా జీవించట్లేదు. సార్ చెప్పిన పద్ధతి గురించి ధ్యానం చేసినప్పుడు ఈ యొక్క క్లారిటీ మనకు మనకు వస్తుంది. ఓహో, ఇది మనం గతంలో ఇలా జీవించామా, ఓకే అప్పుడు అలాగే డెసిషన్ రాంగ్గా తీసుకున్నామా, దానికి కారణం ఇదా, ప్రతిదీ లింకప్ అయి ఉంటుంది. అదంతా కూడా మనకు ధ్యానం ఎప్పుడైతే చేస్తామో ఫస్ట్ మొట్టమొదటి శాకాహారిగా మారాలి. ధ్యానము ఎప్పుడైనా చేయండి, కానీ ముందు శాకాహారిగా మారాలి. మానవుని యొక్క హక్కు ఏ జీవిని హింసించకుండా ప్రతి జీవిలో కూడా దైవాన్ని చూడమని చెప్తారు. మరి తిన తినేది శాకాహారం కాకుండా అహింసాయుతంగా ఉంటే జీవహింస చేస్తూ ఆ మాటలు ఎలా వస్తాయి? ముందు మనం శాకాహారిగా మారాలి ఫస్ట్. మానవుడిగా మనం అసలు ఎందుకు జీవిస్తున్నాం, ఏం తింటున్నాం, ఈ క్వశ్చన్ మనకు ఆలోచించాలి. అప్పుడు తర్వాత మనకే అర్థమవుతుంది. మనకి ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఆ హింస ఆ యొక్క భయాలతో కూడుకున్న జంతువుల యొక్క ఆ యొక్క కళేబరాన్ని మనం ఎప్పుడైతే లోపలేస్తున్నామో అయ్యే నిండిపోయి ఉంటున్నాయి. మనం ఇంకెలా జీవిస్తున్నాము? మనం నిజానికి దైవ స్వరూపాలమే. కాకపోతే ఇవన్నీ హింసయే కట్టే ఎక్కువ చేసి ఇవన్నీ కూడా మన కంటితో కావచ్చు, మాటలతో కావచ్చు, ఇవన్నీ రకరకాల యొక్క ప్రవర్తన కట్ట ఇవన్నీ మార్పు చెంది అజ్ఞానంలో జీవిస్తున్నాం, అంధకారంలో. ఇవన్నిటికి కారణం మెయిన్ హింసాయుత ఆహారం తీసుకోవడం వల్లే. అయితే ఖనిజ సామ్రాజ్యంలో వాటికి చెలించే తత్వం ఉంటుంది, కానీ జంతు సామ్రాజ్యంలో వాటికి బ్లడ్ వస్తుంది, మనలో కూడా బ్లడ్ వస్తుంది. రక్తం అనేది ఎందుకు వస్తుంది? అందులో కూడా మనసు ఉంది దానికి, కానీ అది చెప్పలేదు. కానీ చూడండి, ఒక్కొక్క జీవి, కుక్క చూడండి, ఏమన్నా పెట్టినప్పుడు తర్వాత రోజు ఇలా చూస్తుంది ఏదో రకంగా పెట్టగా పెట్టగా. అంటే ఏంటి, అది మనకి ఎక్స్ప్రెషన్ చేసి చెప్తుంది.
నాకు ఆకలేస్తుంది,
అది కృతజ్ఞత భావం చూపిస్తుంది.
కృతజ్ఞత భావం
ఒక మానవుడికి తప్ప ఇప్పుడు ఎనభై తొమ్మిది ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి. అన్నిటికి కూడా మనసున్న చెప్పలేవు, మాట్లాడలేవు, వ్యక్తపరచలేవు. ఆనందంగా జీవించడానికి దేనికన్నా సరే ఒక్క మానవ జన్మ ఒక్కటే ఉత్తమోత్తమైనదని భగవద్గీత కావచ్చు, ఏ ఎన్ని తిరిగేసినా మొత్తం ఇదే ఉంటుంది.
జీవించగలను.
ఎన్ని తిరిగేసినా సార్ చెప్పినట్టు శ్వాస మీద ధ్యాస, అహింస పరమో ధర్మ, ఈ రెండే ఉంటాయి. మనం ముందు అసలు మానవుడిగా సహజంగా జీవించడం నేర్చుకోవాలంటే ముందు శాకాహారిగా మారాలి. ఆ యొక్క జంతువులో ఉన్న ప్రాణమే మనలో కూడా ఉంది. అది ఎంత అలా పెయిన్ అనిపిస్తూ చచ్చిపోద్ది. ఎవరైనా కావాలని చచ్చిపోవడానికి ఊరుకుంటారా? చనిపోవాలని అది ఏమైనా కావాలని ఇస్తుందా? దాని యొక్క శరీరం అంతానే అది ఎంతో భయపడుతూ ఏడుస్తూ దాని లోపల ఉండే ఆక్రందనలన్నీ అసలు మనకి ఏం తెలియకుండా ఎలా తింటున్నామో తెలీదు. మన ఆహారం అయితే శాకాహారం అండి. అంటే మొక్కలు తింటే ఏంటనా అవి ఒకటి చూడండి, ఇప్పుడు చెట్లు ఉంటాయి కదా, తోటకూర ఇవన్నీ కూడా, అవి తీసినా మళ్ళీ ఇంకోటి వేసినా వస్తాయి మళ్ళీ అవి. ఇప్పుడు అవి ఉన్నాయి, అవేంటి ఇప్పుడు గోంగూర ఉన్నాయి కదండి, అవి నాటేమో, అవి ఆకులు కోసుకున్నా మళ్ళీ వచ్చినాయి. ఇప్పుడు టెన్ టైమ్స్ వరకు వచ్చినాయి. అంటే ఏంటి, శాకాహారము తీసినా మళ్ళీ వస్తాయి ఆ ప్లేస్లో. అదే ఒక ప్రాణిని చంపితే అది మళ్ళీ పుడుతుందా? సేమ్ అదే పుట్టాలి.
పుట్టదు,
ఒకటి మనం దానికి ప్రాణం పోసే శక్తి మనలో ఉందా?
లేదు,
మరి మనం వాటిని చంపే హక్కు ఎక్కడిదా మనకి?
అంతే కదా మరి.
ఇది మెయిన్ అందరూ.
చాలా అంటే చాలా ఎక్సలెంట్గా వివరించారు మేడం. మరి లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు యువతరం ఉంది కదా, ఆల్రెడీ అడిగాను సార్, కాకపోతే ఇది ఇంకో పాయింట్ ఏంటంటే చెడు సావాసాలు చేస్తున్నారు యువత. వాళ్ళ చెడు సావాసాల నుంచి వాళ్ళకి ధ్యానం ఏ విధంగా ఉపయోగపడుతుందో మీ మాటల్లో తెలియజేయాలనుకుంటున్నాను.
ఇది అవును. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఫ్రెండ్షిప్ పేరుతోటి చాలా రకరకాలుగా ఉంటున్నారు వ్యక్తులు. ఎందుకంటే అది కూడా జీవహింస వల్లే వాళ్ళ యొక్క ప్రవర్తన. ఇప్పుడు ఒక వ్యక్తి హింస చేస్తూ ఉన్నాడు అనుకోండి, అతని యొక్క ప్రవర్తనలో దైవతత్వాలన్నీ లోపల ఉండిపోయి ఒక ముసుగులా తయారవుద్ది బయట అంతా కూడా. కల్చర్స్ ఇవన్నీ రకరకాల యొక్క ప్రభావం అతని మీద పూర్తిగా పడుతుంది. ఆహారం వల్ల కావచ్చు, అలాగే అతను ప్రవర్తించే విధానం కావచ్చు. అతను వెళ్ళి మళ్ళీ ఇంకా ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఇతను నెగిటివ్గా ఉంటే ఆలోచనలు కంటే ఇతను నెగిటివ్గా ఉంటే అయ్యే ఆలోచనలతో మాటలతో చెప్తాడు వేరే అతనితో కూడా. ఇంకా ఫ్రెండ్షిప్ అనేది అలా అలాగా చెడు సహవాసంగా మారుతుంది. అలాగా ఉన్న వాళ్ళతో ఏమవుద్ది, ఆ టైప్ ఆలోచనలు వస్తాయి, సేమ్ అలాగే ప్రవర్తిస్తారు. ఇవన్నీ మారాలంటే ముందు శాకాహారిగా మారాలి. ధ్యానం గురించి తెలిసిన వాళ్ళతో కొంచెం సహవాసం చేయడం నేర్చుకోవాలి. ఏంటంటే ఇప్పుడు మనకు ఎన్ని నేర్చుకున్నా ఎదగడం కోసమే కదా, డెవలప్ అవ్వడం కోసమే కదా. ఇప్పుడు చెట్లు నరికి బిల్డింగు ఇవన్నీ కూడా ఎందుకు అజ్ఞానం, కొంత కొంచెం లాజిక్ మైండ్ ఎక్కువ ఉపయోగించేసి డెవలప్ అవ్వాలి. సిటీస్ ఎలా డెవలప్ అవుతున్నాయి, మనం కూడా డెవలప్ అవ్వాలి, ఈ రకంగా ఆలోచిస్తున్నారు కదా.
అలాగే మానవుడిగా పుట్టిన మనము ఇంకా జ్ఞానంతో నేర్చుకోవడం కోసం భగవద్గీత ఎందుకు చదువుతారండి? జ్ఞానం నేర్చుకోవడం కోసం, ఎన్నో సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని. అలాగే ఇప్పుడు మనం చెడు సహవాసం చేస్తే ఏమవుద్ది? అజ్ఞానంలో ఉంటుంది. కొంచెం ఆ టైంకి ఎంజాయ్మెంట్గా ఉన్నా అది మాత్రం తర్వాత ఉపయోగపడదు. అదే మంచి సహవాసం చేసామనుకోండి, అంటే కొంచెం ధ్యానం గురించి తెలిసిన వాళ్ళతో, ధ్యానం చేసే వాళ్ళతో, శాకాహారులుగా ఉన్న వాళ్ళతో కొంచెం అన్న టైం ఇచ్చి మాట్లాడామనుకోండి, మనకే క్లారిటీ వచ్చేస్తుంది.
Yes.
ఓహో, వాళ్ళతో మన లోపల మైండే చెప్తుంది, మనం ఆలోచించక్కర్లేదు ఆ టైంలో.
Correct.
ఏదేమైనా మనం డెవలప్ అవ్వాలంటే, మనం మంచి లక్షణాలతో ఇంకా ఉన్నతంగా ఎదగాలంటే ధ్యానం ఖచ్చితంగా చేయాలి. ధ్యానం అన్నట్లకి మూలం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.
ఓకే మేడం, మరి మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించారు. ఫైనల్గా ఏంటంటే మా ఛానల్ గురించి, మా ఎన్ఎంసీ ఛానల్ గురించి మీ మాటల్లో తెలియజేస్తానని కోరుతున్నాను.
ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూప్ వాళ్ళు ఒక్కొక్కలాగా కష్టపడుతూ శాకాహారం గురించి, ధ్యానం గురించి ఎంతో అద్భుతంగా తెలియజేస్తున్నారు. అందులో భాగంగానే ఎన్ఎంసి టీం వారు కూడా ఈ యొక్క ఛానల్ ద్వారా ఎంతో జ్ఞానాన్ని, ఎంతో ఆనందమైన విషయాల్ని పంచుతున్నారు. మీరంతా ఎంతో కష్టపడి వర్క్ చేస్తున్నారు. అందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ యొక్క ఎన్ఎంసి ఛానల్ చూడండి. ప్రతి ఒక్కరూ కూడా ధ్యానం గురించి, శాకాహారం గురించి బాగా వివరంగా తెలుసుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
మరి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చి మంచి సందేశాన్ని అందించినందుకు మా ఎన్ఎంసీ ఛానల్ తరపు నుంచి కూడా ధన్యవాదాలు madam. Thank you, thank you, thank you.
Thank you.